ప్రజలందరికీ నమస్కారం. అర్బన్ కాలనీ మొదటి వార్డులో నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాలు, నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాలు, నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాల్లో విపరీతంగా పిచ్చి చెట్లు పెరగడంతో మొన్న శ్మశాన వాటిక ముందు క్లీనింగ్ చేపించడం జరిగింది. నిన్న అర్బన్ కాలనీ ఓల్డ్ వివేరా బ్యాక్ సైడ్ cleaning చేపించడం జరిగింది. మరి ఇన్నిసార్లు చేపించి చేపించి మాకే యాస్ట్ వస్తుంది. కానీ ఈ నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాలు అధికారులకు కనబడడం లేదా, నాయకులకు కనబడడం లేదా? అరే మన పక్క కాలనీలో మంచి మంచి పార్కులు, క్రీడా ప్రాంగణాలు, ఓపెన్ జిమ్ములు ఉన్నాయి కదా, మరి మనకొద్దా? మన దగ్గర ఎందుకు లేవు? మరి మన దగ్గర ప్రభుత్వ స్థలాలు లేవా? ఉన్నాయి కదా. మరి ఇంకెన్ని రోజులు మన పిల్లలు చెట్లనంగా పుట్టలంగా ఆడుకునే పరిస్థితి ఉంది? ఇంకెన్ని రోజులు మన పిల్లలు చెట్లలో పుట్టల్లో ఆడుకోవాలి? మరి ఆదివారం వస్తే చాలు ఈరోజు వెంచర్లలో ఫస్ట్ వాడు అవతల ఊరు బయట వెంచర్లలో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది పిల్లలు, మరి యూత్ సభ్యులు, మరి ఇంకా ఇతరేతర వాళ్ళు వచ్చి క్రికెట్ ఆడుతున్నారు కదా. మన కాలనీలో ఆడుకోనికి మన ప్లేస్ లేదా? ప్లేస్ ఉందిగా, మరి వాళ్ళు ఆ చెట్లలో ఆడాల్సిన పరిస్థితి ఎందుకుంది? ఒక్కసారి ఆలోచించాలి కదా. ఇవన్నీ క్రీడా ప్రాంగణాలు కానీ, ఓపెన్ జిమ్ములు కానీ, పార్కులు కానీ ఎవరు చేపియాలి? ప్రభుత్వాలు కాదా? నాయకులు కాదా? మరి ఎన్ని ఇంకెన్ని రోజులు మన పిల్లల్ని మనము మన కాలనీ నుంచి బయటికి పక్క కాలనీ తీసుకుపోయి ఆడిపి ఆడిపిస్తాము? ఒక్కసారి ఆలోచించండి. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు కదా. మరి అడ నువ్వు అడగంది నాయకుడు నీకు ఎందుకు చేసి పెడతారు? మరి నువ్వు అడగాలంటే ఓటు చక్కగా నీ ఓటు వేసే సమయంలో నువ్వు డబ్బులు తీసుకోకుండా నిజాయితీగా, నీట్గా, నిజాయితీగా ఓటు వేయాలి కదా. మరి నువ్వు సరి అయిన నాయకుడిని ఎన్నుకోవాలి కదా. సరి అయిన నాయకుడిని నువ్వు ఎన్నుకున్నప్పుడు మాకు ఇవన్నీ ఎందుకు లేవని అడగగలుగుతావు కదా. ఒక్కసారి ఆలోచించు. ఈసారి ఓటు వేసేటప్పుడు, ఈసారి స్థానిక ఎలక్షన్లలో నువ్వు నీ ఓటును వినియోగించుకునేటప్పుడు నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటు వేయి మిత్రమా. ఒక్కసారి నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించు. ఇంకెన్ని రోజులు మన కాలనీ ఇలాగే ఉంటుంది? నువ్వు తీసుకునే ఒక వెయ్యో రెండు వేల, నీ ఓటుకు ఒక వెయ్యో రెండు వేలతోటి ఒక పార్కును నిర్మించగలవా? ఒక క్రీడా ప్రాంగణాన్ని నిర్మించగలవా? ఒక ఓపెన్ జిమ్ముని నిర్మించగలవా? నిర్మించలేవు కదా. మరి ఈ రోజు నువ్వు ఒక వెయ్యి రెండు వేలు తీసుకోకుండా ఓటు వేస్తే నీకు కొన్ని లక్షలు పెట్టి లక్షలు పెట్టి ఏర్పాటు చేసిన పార్కులలో నీ పిల్లలు ఆడుకుంటారు కదా.
దీనికన్నా నువ్వు తీసుకున్న ఒక వెయ్యి రెండు వేల కన్నా లక్షలు పెద్దవి కదా. ఒక్కసారి ఆలోచించు. ఈసారి ఓటు వేసేటప్పుడు నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటు వేయి. మరి ఏదైతే ఏముంది కానీ ప్రభుత్వాలు ఈ అర్బన్ కాలనీ మొదటి వార్డులో ఉన్న శ్మశాన నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాల పట్ల దృష్టి పెట్టి ఈ స్థలాల్లో క్రీడా ప్రాంగణాలు కానీ, ఓపెన్ జిమ్ములు కానీ, పార్కులు కానీ ఏర్పాటు చేయాలని అనేక సార్లు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది, నిరసనలు తెలపడం జరిగింది. ఒకరోజు మణికంఠ షాప్ చౌరస్తా దగ్గర నిరస దీక్ష ఇట్లా చేయడం జరిగింది. ఒకరోజు దీక్ష చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వాలలో కద కదలిక రాలేదు. ఇది చాలా సిగ్గుచేటు. రాబోయే రోజుల్లో మా అర్బన్ కాలనీ మొదటి వార్డులో అనేక చోట్ల నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలలో క్రీడా ప్రాంగణాలు కానీ, పార్కులు కానీ, ఓపెన్ జిమ్ములు కానీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాము. Thank you. నమస్తే.